ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి హనుమాన్ జయంతి. ఈ హనుమాన్ జయంతికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. అదేమిటంటే చైత్ర శుద్ధ పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి వచ్చింది. పైగా మంగళవారం రోజు ఈ హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం అంటే ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి రోజు కదా. పైగా చైత్ర శుద్ధ పూర్ణిమ ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇలా చైత్ర శుద్ధ పూర్ణిమ రోజు మంగళవారంతో కలిసి హనుమాన్ జయంతి వస్తుంది. కాబట్టి ఈ మహాశక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని మనం విశేషంగా ఆరాధించాలి. ఎందుకంటే మొన్న మనం శ్రీరామనవమి పండుగ రోజు ఆ శ్రీరామచంద్రమూర్తిని పూజించి అర్చించి ఆయన అనుగ్రహం పొందాం కదా. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని కూడా ఈ హనుమాన్ జయంతి రోజు మనము విశేషంగా పూజించాలి. ఎందుకంటే మన హిందువులకు ముక్కోటి దేవతలు ఉన్నారు. అందరు దేవతల్ని మనం పూజించలేం కదా. కానీ సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని ఒక్కరిని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం వస్తుందని మనకు పరాశర సంహితలో చెప్పి ఉన్నారు. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం. అంతేకాదు, ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో కూడా మహర్షి మనకు చెప్పి ఉన్నారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్ఫటుత్వంచ హనుమత్ స్మరణాద్ భవేత్ అన్నారు మహర్షి. బుద్ధిర్బలం, మంచి బుద్ధి. చూడండి, కొంతమందికి సరిగ్గా బుద్ధి పనిచేయదు. చిన్నపిల్లలు చదివింది బాగా జ్ఞప్తికి ఉండదు. పెద్దవాళ్ళు కూడా అన్ని విషయాల్ని మర్చిపోతూ ఉంటారు. కానీ ఆంజనేయ స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్లకు బుద్ధి పాదరసంలా పనిచేస్తుందన్నమాట. బలం, వాళ్లకు నిశ్శక్తి ఉండదు, మంచి బలాన్ని ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. ఆయన కంటే బలవంతుడు ప్రపంచంలో ఇంకెవరు ఉన్నారండి? యశోధైర్యం, యశస్సుని ప్రసాదిస్తాడు. ధైర్యం, ఆంజనేయ స్వామిని ఉపాసించేటువంటి వాళ్ళు ఎవ్వరికీ భయపడరు. దుష్టశక్తులు, భూత ప్రేత పిచాచ శాకిని డాకిని కామిని మోహిని ఇటువంటి దుష్టశక్తులు ఆంజనేయ స్వామి వారిని పూజించేటువంటి వాళ్ళ దగ్గరకు, స్మరించేటువంటి వాళ్ళ దరిదాపుల్లో కూడా రావు అని చెప్పి మనకు పురాణాల్లో చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఆరోగత, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడన్నమాట ఆంజనేయ స్వామి. అజాడ్యం, జాడ్యం లేకుండా ఉండడం. వాక్పటుత్వంచ, బాగా మాట్లాడేటువంటి శక్తి. ఎందుకంటే ఆయన నవవ్యాకరణ పండితుడు. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, సప్తకోటి మహామంత్రాలు అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి.
సూర్యదేవుడి యొక్క ప్రథమ శిష్యుడు. ఆయన అనుగ్రహం ఉంటే బాగా మాట్లాడేటువంటి శక్తి కూడా వస్తుంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు అయినా వినాలనిపిస్తుంది. మరి కొంతమంది నోరు విప్పితే స్టేజ్ దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్, ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటే వస్తుంది అని చెప్పి మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని ఈ హనుమాన్ జయంతి రోజు ఎలా పూజిస్తే ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు అంటే రేపు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అంటే ప్రాతకాలంలో నిద్ర లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చెయ్యాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో తప్పకుండా గోమూత్రము, ఒక తులసీ దళము, కుదిరితే ఒక పారిజాత పుష్పం వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత చక్కగా కేసరి రంగులో ఉన్నటువంటి వస్త్రాల్ని ధరించాలి. ఎందుకంటే ఆయనకు కేసరి రంగు అంటే చాలా ప్రీతికరం. ఆడవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి చీర, మగవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి పంచ, కండువ. కుదరకపోతే తెల్లని వస్త్రాలైనా ధరించవచ్చు. ఆంజనేయ స్వామికి తెల్లని వర్ణం అంటే కూడా చాలా ఇష్టము. ముఖ్యంగా గంధ సింధూరంతో బొట్టు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇస్తూ ఉంటారు, మనకు షాపుల్లో కూడా దొరుకుతుంది. గంధ సింధూరంతో చక్కగా నాము పెట్టుకోవడం చాలా శుభప్రదం. ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కుదిరితే ఇంటికి ఒక తోరణం కూడా కట్టుకోండి. ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసుకొని పూజా మందిరంలో చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటం ఉంటే ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని పూజించవచ్చు. లేకపోతే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్నైనా పూజించుకోవచ్చు. లేకపోతే సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదా, రాముల వారి ఫోటోలో తప్పకుండా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆ ఫోటోనైనా కూడా మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలి? స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు. కొంతమంది యూట్యూబుల్లో దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు, ఆంజనేయ స్వామి వారిని స్త్రీలు పూజించకూడదు అని. అలా ఎక్కడా చెప్పలేదండి. మనమందరము ఆయన బిడ్డలమే కాబట్టి భక్తి శ్రద్ధలతో స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా కూడా స్వామివారిని ఆరాధన చేయవచ్చు. చక్కగా ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసుకోండి. రాముల వారి ఫోటో ఉంటే ఆ ఫోటోనైనా శుభ్రం చేసుకొని గంధ సింధూరం పెట్టాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి తోకకు గంధ సింధూరంలో ఐదు బొట్లు పెట్టాలి. కుదరకపోతే మూడు బొట్లైనా పెట్టుకొని దాని మీద కుంకుమను సమర్పించాలి. ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాల సమర్పిస్తే చాలా మంచిదండి.
తమలపాకుల్ని తీసుకొని చక్కగా ఒక దారానికి కుట్టుకొని పదకొండు ఆకులు, లేకపోతే పద్దెనిమిది తమలపాకులు, లేకపోతే ఇరవై ఏడు తమలపాకులు, లేకపోతే నలభై ఎనిమిది, నూట ఎనిమిది, మీ శక్తి కొద్దీ ఆ తమలపాకుల్ని మాలగా చేసి ఆంజనేయ స్వామి వారి ఫోటోకు అలంకారం చేస్తే చాలా శుభప్రదం. ఆయన తొందరగా వశమైపోతాడు. ముఖ్యంగా ఆ తమలపాకుల మీద గంధ సింధూరాన్ని కలుపుకొని నెయ్యిలో శ్రీరామ్ శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే ఇంకా పొంగిపోతాడండి ఆయన. దానితో పాటు ఆంజనేయ స్వామి వారికి వడమాల అంటే ఉద్ది వడల్ని చేసుకొని దాన్ని మాలగా కుట్టి ఆంజనేయ స్వామి వారికి ఈ హనుమాన్ జయంతి రోజు సమర్పించినట్లయితే వాళ్లకు జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఈ హనుమాన్ జయంతి మంగళవారం రోజు వచ్చింది కాబట్టి ఎవరికైనా జాతకంలో కుజదోషం ఉంటే కుజదోషం పూర్తిగా తొలగించేస్తాడు ఆంజనేయ స్వామి. ఆయన అనుకుంటే సాధ్యం కాని పని ప్రపంచంలో ఏదీ ఉండదు. అంతేకాదు, శని దోషాలు ఉన్నా, రాహుకేతు దోషాలున్నా, ఏ దోషాలున్నా కూడా వడమాలను సమర్పించినట్లయితే ఆంజనేయ స్వామి ఆ దోషాలన్నింటినీ తప్పకుండా నివారణ చేస్తాడు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి ఏ పూలను సమర్పించాలంటే ఎర్రని మందారం పూలు, అదేవిధంగా తులసి దళాలు, దానితో పాటుగా స్వామివారికి పారిజాతం పూలంటే చాలా ప్రీతికరం. ఇవన్నీ శాస్త్ర ప్రమాణాలతో చెప్తూ ఉన్నానండి నేను. ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం అని చెప్పారు. ఆంజనేయ స్వామి పారిజాతం చెట్టు కింద ఎప్పుడూ కూర్చొని ఉంటాడన్నమాట. కాబట్టి ఆ పారిజాత పూలతో స్వామివారికి అష్టోత్తర పూజ చేసినట్లయితే ఇక మీ పంట పండినట్లే, మీకు రాజయోగం పట్టినట్లే, ఆంజనేయ స్వామి పూర్తిగా వశమైపోతాడు అని కూడా మనకు పరాశర సంహితలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి ముందర దీపారాధన విశేషంగా చేయాలి. ముఖ్యంగా దీపాల్లో ఆవు నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి వెలిగించినట్లయితే వాళ్లకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా దీపాల్లో నువ్వుల నూనె, అంటే నల్ల నువ్వులు అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం కదా. నల్ల నువ్వుల్లో శనీశ్వరుడు ఎప్పుడూ కొలువై ఉంటాడు. ఆ నల్ల నువ్వుల నూనెను దీపంలో పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే ఆ నల్ల నువ్వుల నూనె ఎలాగైతే కాలిపోతుందో అదేవిధంగా మన శని దోషాలు అనేవి పూర్తిగా కాలిపోతాయి. ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శని దోషాలు పూర్తిగా నివారణ కలుగుతుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి ఈ నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి చక్కగా పారిజాతం పూలతో, తులసి దళాలతో, ఎర్రని మందారం పూలతో పూజ చేసి గంధ సింధూరాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించి ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం ఏం సమర్పించాలంటే ఆంజనేయ స్వామికి అపూపాలు అంటే చాలా ఇష్టమండి. అపూపాలని స్వామివారికి సమర్పించాలి. దానితో పాటు అరటి పళ్ళు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం కాబట్టి ఐదు సంఖ్యలో సమర్పించాలి అరటిపళ్ళు. చక్కెరకేళి అరటిపళ్ళు వస్తాయి కదా, ఐదు అరటిపళ్ళు. దానితో పాటుగా కొబ్బరి చిప్పలు అంటే కూడా స్వామికి చాలా ఇష్టం. కొబ్బరికాయను కొట్టి నైవేద్యం చేయాలి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తాంబూలాన్ని సమర్పించి కర్పూర మంగళ నీరాజనాన్ని కూడా సమర్పించి ముఖ్యంగా హనుమాన్ చాలీసా తప్పకుండా హనుమాన్ జయంతి రోజు చదివితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తులసీదాసు గారు రచించారు కదా జయ హనుమాన జ్ఞాన గుణసాగర, ఇది ఉంది కదా, మీ అందరికీ తెలుసు కదా. దీన్ని చక్కగా చదివినా విన్నా కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. దానితో పాటు ఆంజనేయ స్వామి ద్వాదశనామ స్తోత్రం. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణ సకః పింగాక్షో అమిత విక్రమః ఉదదిక్రమణశ్చైవ సీతాశోక వినాశనః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వాపకాలే పటే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. దీన్ని చదివి నమస్కారం చేసుకున్నట్లయితే మృత్యుభయం ఉండదు, సర్వత్ర విజయీ భవేత్, అన్ని పనుల్లోనూ మనకు విజయం కలుగుతుంది అని కూడా చెప్పి ఉన్నారు. దీన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము. తప్పకుండా హనుమాన్ జయంతి రోజు ఒక ఐదు సార్లు చదువుకోండి. ఇవన్నీ కూడా మాకు నోరు తిరగదు, మేము చెప్పలేము, మేము చదవలేము అన్నటువంటి వాళ్ళు శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః. ఇది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి మంత్రం. శ్రీరామదూతాయ హనుమతే నమః. రామదూత అంటే ఆయన పొంగిపోతాడు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ ఎలా చేయాలో ఆ పూజ డెమో వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. దాన్ని పెట్టుకొని చక్కగా మీరు ఆంజనేయ స్వామి వారికి పూజను చేసుకొనవచ్చును. ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని రండి. ఆంజనేయ స్వామి దేవాలయం లేకపోతే చక్కగా రామాలయానికైనా వెళ్ళి రాముల వారికి నమస్కారం చేసుకుని వచ్చిన ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు సర్వదేవతా స్వరూపుడైన ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. ఆ వీరాంజనేయ స్వామి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సకల సంపదలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.